శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఎనిమిదవ అధ్యాయం దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశం ఇచ్చుట గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినవాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమును జన్మించిన ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు మహిష్మతి అను నగరమున రాజధానిగా చేసుకుని పాలించుచుండును. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయములు తెలుసుకుని ఉంటిని, కానీ మాఘమాసము యొక్క మహత్యమును వినియుండలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించెను. భూపాల, భరతఖండములోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎక్కడానూ లేవు. ఈ నదులు ముఖ్యమైనవి పన్నెండు. అందుచేత వీటికి పుష్కర ప్రవేశము కలుగనున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరము ప్రారంభమగును. కనుక అటువంటి నదులు యందు స్నానము చేసి దానము ధర్మములను ఆచరించిన యెడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యము కాదు. అందున మాఘమాసమునందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మరాహిత్యము కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా మాఘస్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములను చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకనూ ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వకాలమును గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము కలదు. అందు నివసించిన జనులు కుబేరులై ఉన్నారు. ఆ నగరములో హేమాంబరుడు అను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారము, నగలు, నాణెములు రాసులుగా కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొనును. ఇష్టము వచ్చినట్లు పాడు చేయుచుండిరి. ఇద్దరూ చెరొక ఉంపుడుగత్తెను చేరజేసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటచే నోటి వెంట నురుగులు క్రక్కుకుని చనిపోయినాడు. ఆ విధముగా హేమాంబరుణ్ణి కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకములకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితులను చూసి పెద్దవారిని నరకములకు పడివేయమన్నాడు, రెండో వారిని స్వర్గములకు పంపించమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము, ఇద్దరము ఒక విధముగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము నాకు స్వర్గము ఎలా ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓ ఈ వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యలను కలుసుకొనుటకు ప్రతిదినమును ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టునకు నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చిచుండివాడు. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లులను నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరొక విషయం ఏమిటంటే, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియునుగాక ఆ బ్రాహ్మణుడు జపించిన గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలో నీరు నీ శిరస్సు మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. ఇది మాఘపురాణంలో ఎనిమిదవ అధ్యాయం, దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమించుట. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.